కొత్త ఇల్లు కట్టేవారికి, అదేవిధంగా పంట పొలాలకు నీళ్లు పారబెట్టడానికి ఖచ్చితంగా బోర్ అయితే అవసరం అన్నమాట. ఈ బోర్ గురించి చాలామందికి ఒక అవగాహన అయితే ఉండదన్నమాట. మెయిన్గా ఏంటంటే ఫీట్కి ఎంత అవుతుంది, అదేవిధంగా ఎంతెంత ఖర్చులు, దేనికి ఎంతెంత ఖర్చులు అవుతాయో తెలియదు అనమాట. దానికి సంబంధించి ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూస్తారు కదా, కొత్త బోర్ వేయడానికి అయితే ఖర్చు అనమాట. అయితే స్టార్టింగ్లో ఏంటంటే ఇందులో మూడు పాయింట్లు అయితే గుర్తుంచుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒకటి బోర్ పాయింట్ అనమాట. ఈ బోర్ పాయింట్ గురించి నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ ఏంటంటే బోర్ డ్రిల్, అదేవిధంగా మూడోది ఏంటంటే మోటార్ సామాగ్రి, అంటే మోటార్ సామాను. ఫస్ట్ది ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు బోర్ పాయింట్. ఇప్పుడు మనం బోర్ వేసుకోవాలన్నా కానీ ఇప్పుడు ఒక పాయింట్ అనేది మనం చూపించుకుంటారు కదా. అయితే కొంతమంది కొబ్బరికాయతోటి, కొంతమంది యాప పుల్లలతోటి, కొంతమంది జియోలాజికల్ సర్వే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చూస్తారనమాట. అయితే మీరు ఇక్కడ మీరు బోర్ పాయింట్ చూపించేటప్పుడు మామూలుగా ఇప్పుడు కొబ్బరికాయ పట్టుకొని లేకుంటే యాప పుల్లలు పట్టుకొని చూస్తారు చూడు, వాళ్ళు 2000 నుంచి 3000 వరకు అయితే తీసుకుంటారు ఒక పాయింట్కి అనమాట. అంటే ఒక పాయింట్ అంటే ఒక బోర్ వేయటానికి. అదేవిధంగా మీరు ఒకవేళ జియోలాజికల్ ఇప్పుడు సర్వే చేసే వాళ్ళు ఉంటారు కదా, వాటర్ ఎక్కడ ఉన్నాయని మీటర్ పెట్టి చెక్ చేస్తారు కదా, అలాంటి వారు అయితే ఇంచుమించు 5000 నుంచి 10,000 మధ్య వరకు అయితే వసూలు చేస్తారు. అది కూడా ఏరియాని బట్టి అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి విలేజ్లో ఒక తీరు ఉంటుంది, సిటీలో ఒక తీరు ఉంటుంది అనమాట. ఇంకోటి ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బోర్ డ్రిల్. అంటే బోర్ డ్రిల్ వేసేటప్పుడు కేసింగ్కి ఎంత అవుతుంది, ఫీట్కి ఎంత అవుతుంది, ఎన్ని ఫీట్లు దాటితే ఎంత రేట్ పెరుగుతుంది అంతా చెప్పుకుందాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, బోర్ పాయింట్. సెకండ్ ఏంటంటే bore point. Already bore point గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు బోర్ డ్రిల్లింగ్ అనమాట. ఈ బోర్ డ్రిల్లింగ్ అనేది మీరు ఇక్కడ చూడవచ్చు. అంటే 0 నుంచి 300 అడుగులకు ఇప్పుడు 2025 లెక్కల ప్రకారం అయితే 95 రూపాయలు అవుతుంది అనమాట. ఒక ఫీటుకు అనమాట. ఒక ఫీటుకు 95 రూపాయలు అవుతున్నది. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఎప్పుడైతే 300 అడుగులు దాటిందనుకోండి, అప్పుడు ఫీట్ రేట్ అనేది 10 నుంచి 15 రూపాయల వరకు అయితే పెరుగుతుంది అనమాట, పెంచుతారనమాట వాళ్ళు. అది అంటే అది కూడా ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. విలేజ్లో తీరు ఉంటుంది, సిటీలో ఒక తీరు ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణలో కూడా కొద్దిగా డిఫరెంట్ అయితే ఉంటుంది అనమాట. అది కూడా గుర్తుంచుకోండి. ఇంకోటి 300 నుంచి 400 అడుగులు ఉందనుకోండి, అప్పుడు ఒక్కొక్కడైతే 10 రూపాయలు వసూలు, ఒకడైతే 15 రూపాయలు వసూలు చేస్తాడు. దానికి 15 రూపాయలు కూడా 15 నుంచి 20 రూపాయలు అయితే వసూలు చేస్తాడు. అది కూడా ఏరియాని బట్టి అయితే ఉంటుంది. 400 ఫీట్ల నుంచి 500 ఫీట్ల వరకు అయితే ఇంకో లెక్క ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ చేసిన అనమాట ఇవి. అయితే అది ఏరియాని బట్టి అయితే ఉంటుంది. మా ఏరియాలో అయితే ప్రస్తుతానికి అయితే ఈ రేట్ అయితే ఉన్నది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకవేళ 500 నుంచి 600, 600 నుంచి 700, 700 నుంచి 800, అట్లా 1000 వరకు మీరు పోయారు అనుకోండి, ఫీటు ఫీటుకి అయితే పెరిగిపోతుంది అనమాట. అది గుర్తుంచుకోండి అనమాట. అందుకోసమే ఇప్పుడు బోర్ వేయాలన్నా కానీ ఇంచుమించు 5-6 లక్షలు అయితే కావాలి మనకు. 300 లోపు మనకు వాటర్ పడితే మన అదృష్టం అనుకోవాలి, లేకుంటే ఇక లక్షలు అయితే కావాలన్నమాట. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కేసింగ్. ఇప్పుడు మనం బోర్ వేస్తాం కదా, బోర్ వేసేటప్పుడు ఏంటంటే మనకు ఖచ్చితంగా ఏంటంటే కేసింగ్ అయితే ఖచ్చితంగా అవసరం. అలా కేసింగ్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. 7 ఇంచ్ అంటే 7 అంగుళాలు కేసింగ్ ఉంటుంది, 12 అంగుళాల కేసింగ్ అయితే ఉంటుంది. మళ్ళా 7 అంగుళాల కేసింగ్లో కూడా, 7 అంగుళాల కేసింగ్లలో కూడా అలా 6 కేజీకి అయితే 300 రూపాయలు తీసుకుంటారు. అదేవిధంగా 8 కేజీలకు అయితే 350 రూపాయలు అయితే తీసుకుంటారు. అదేవిధంగా మీరు 12 ఇంచులు అంటే 12 అడుగులది తీసుకున్నారు అనుకోండి కేసింగ్, 8 కేజీలకే 700 ఉంటుంది, 700 ఉంటుంది. అది కూడా ఇవన్నీ కూడా రేట్లు అనేవి నేను చెప్పినట్టు ఉంటుంది. మా ఏరియాలో అయితే ఈ విధంగా అవుతుంది. అయితే ఈ ఏరియాని బట్టి అయితే మారుతుంది అనమాట, మీరు అది గుర్తుంచుకోండి. కేసింగ్ కూడా పెరిగే కొద్దీ రేటు కూడా పెరుగుతుంది అనమాట. అది కూడా మెయిన్ పాయింట్ అనమాట. ఇప్పుడు మనము బోర్ డ్రిల్ వేసేటప్పుడు ఎన్ని ఫీట్లు వేస్తామో ఆ ఫీటుని బట్టి అయితే ఉంటుంది, ఇంకోటి లోతుని బట్టి ఉంటుంది. అదేవిధంగా కేసింగ్ బట్టి కూడా రేట్ అయితే మారుతుంది అనమాట. ఇంకోటి మనము ఏమేమి చేసినాం, బోర్ పాయింట్ చూపించుకున్నాం, బోర్ వేసినాం అంటే బోర్ డ్రిల్ చేసినాం. ఇప్పుడు మోటార్ సామాన్ తెచ్చుకోవాలి కదా, దానికి ఎంత అవుతుందో చూద్దాం. ఏమేమి సామాన్ కావాలి, ఎంత ఎంత అవుతుందో చూద్దాం. మీరు ఇక్కడ చూడవచ్చు, మోటార్ 3 HP motor ఉంటుంది, 5 HP motor ఉంటుంది, 7.5 HP motor ఉంటుంది. ఇందులో ఏ మోటార్ వాడాలన్నది కూడా నేను చెప్తాను. అది కూడా అంటే ఇది మూడిట్లో ఏదైనా వాడుకోవచ్చు. బట్ 7.5 HP అనేది మనము పొలాల దగ్గర అంటే పంట చేను దగ్గర ఇప్పుడు మనం పంటలు పండించుకోనికి ఇప్పుడు బోర్ వేస్తాం కదా మనం, 3 ఫేస్ బోరు, దానికి 7.5 HP అయితే వాడతారనమాట. మెయిన్గా ఏంటంటే ఇంకోటి ఏంటంటే మీరు 3 HP అంటే 3 HP అనేది మామూలుగా కామను, మనం ఇంట్లోకైతే వాడచ్చు, 5 HP కూడా వాడుకోవచ్చు. అయితే ఎన్నెన్ని ఫీట్లకు ఇది వాడాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. నెక్స్ట్ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, అది కూడా వస్తుంది. ఎన్ని ఫీట్లకు ఏ మోటార్ వాడాలని కూడా నేను చెప్తాను అనమాట. HP అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి, హార్స్ పవర్ అనమాట. HP అంటే హార్స్ పవర్. ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ ఏంటంటే మోటార్ కావాలి. ఈ మోటార్లు మూడు రకాలు అవుతున్నాయి. మీరు ఎలాంటి మోటార్ వేయించుకుంటారు అంటే పొలాల దగ్గర వేయించుకుంటారా, ఇంటి దగ్గర వేయించుకుంటారా, అది గుర్తుంచుకోండి. కంట్రోల్ ప్యానల్ కావాలన్నమాట, దాన్ని స్టార్టర్ అంటారు, కంట్రోల్ ప్యానల్. అదేవిధంగా కేబుల్ వైర్ కావాలి. మళ్ళీ కేబుల్ వైర్లో కూడా రెండు రకాలు ఉంటాయి. 2.5 స్క్వేర్ ఎంఎం ఉంటుంది, 4.0 స్క్వేర్ ఎంఎం కూడా ఉంటుంది అనమాట. అది మీ ఇష్టము, ఇందులో రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే 4.0 స్క్వేర్ ఎంఎం తీసుకుంటే బాగుంటుంది అనమాట. లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది, ఎక్కువ సంవత్సరాలు వస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట. రేట్ ఎక్కువ అవుతుందేమో కానీ మనకు బాగుంటుంది అనమాట. అది మెయిన్. మీరు ఇక్కడ చూడవచ్చు, సర్వీస్ వైరు మన ఇప్పుడు పోల్ నుంచి మన బోర్కు రావాలి కదా సర్వీస్ వైరు, ఆ వైర్ కావాలన్నమాట. ఆ వైర్ అనేది ఏదైనా వేసుకోవచ్చు, ఎందుకంటే ఏదైనా పాడైనా గీడైనా కానీ మనం అది బయటనే ఉంటుంది కాబట్టి మార్చుకోవచ్చు. ఇంకోటి పైప్స్, పైప్లో కూడా ఐరన్ ఉంటుంది, అదేవిధంగా ప్లాస్టిక్ ఉంటుంది. ప్లాస్టిక్ అంటే మళ్ళీ మామూలు ప్లాస్టిక్ కాదు, ప్లాస్టిక్లో కూడా రకాలు ఉంటాయి, మీకు చెప్తాను. పైప్స్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఐరన్ పైప్స్లో జిఐ పైప్స్ అంటారు. బ్లాక్ పైప్స్ అంటే మనము జనరల్గా మనం ఇంటి దగ్గర వాడేటి బ్లాక్ పైప్స్ ఉంటాయి కదా, వాటిని బ్లాక్ పైప్స్ అంటారు. దాన్ని ఇంకోటి HDPE pipes అని కూడా అంటారు అనమాట. ఎంఎస్ క్లాంప్ సెట్ అనమాట. అంటే బోర్ మోటారు ఫిట్ చేయడానికి ఎంఎస్ క్లాంప్స్ అయితే అవసరం అనమాట. అంటే మోటారు లోపల పడిపోకుండా. అదేవిధంగా బోర్ కవర్ కూడా కావాలి. NRV non return valve అని ఉంటుంది, అది కూడా అవసరము. ఇంకో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, 350 ఫీట్ల అడుగులకు ఎంతెంత ఖర్చు అయిందో ఇప్పుడైతే నేను చెప్తాను. ఇప్పుడైతే చూసుకోండి, దీన్ని బట్టి మీరు ఎన్ని ఫీట్లు వేస్తారో దాన్ని క్యాలిక్యులేషన్ అయితే చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను 350 అడుగులు బోర్ వేసాను అనుకోండి, దానికి ఎంత అవుతుంది, అదేవిధంగా మోటార్ ఖర్చు ఎంత అవుతుంది, ఇప్పుడు నేను మొత్తం క్యాలిక్యులేషన్ అయితే చేసిన చూపిస్తున్నా. 350 అడుగులు అయితే వేసిన is equal 300 plus 50. 50 అంటే మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, 350 ప్లస్ 300 మళ్ళీ ప్లస్ చేసి 50 అడుగులని వేసిన అనమాట. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావడానికి అయితే ఈ విధంగా వేసిన. మీ ఇక్కడ చూడొచ్చు, అంటే 300 ఇంటూ 90 రూపాయలు, అంటే అడుగుకి 90 రూపాయలు, అంటే ఫీటుకు 90 రూపాయలు. దీని అంటే ఇది ఈ విధంగా క్యాల్కులేషన్ చేయండి. అదేవిధంగా ఇంకోటి గుర్తుంచుకోండి, ఇక్కడ ఇది టోటల్గా ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, అయితే 3 తొమ్మిది 27,000, అంటే టోటల్గా 27,000 వరకు అవుతుంది. నేను తప్పే ఇక్కడ నేను తప్పేసిన, ఎందుకంటే మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఏంటంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 50 ఉంది కదా, 50 ఇంటూ 105. నేను ఇప్పుడు 50 ఎందుకు వేసినా మీకు అర్థం కావడానికి ఇప్పుడు క్లియర్ కట్గా మళ్ళీ ఒకసారి మనం ఫస్ట్ కోదాం ఉండండి. నేను ఫస్ట్ ఏం చెప్పినా మీరు ఇక్కడ చూడొచ్చు, 0 నుంచి 300 అడుగులకు 95 రూపాయలు పర్ నేను చెప్తున్నా. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే 300 అడుగులు దాటింది అనుకోండి, 300 నుంచి 400 దాటింది అనుకోండి, అక్కడ ఒక్కొక్కడు 15 రూపాయలు అంటాడు, 20 రూపాయలు అయితే పెంచుతాడు అనమాట. అది గుర్తుంచుకోండి.
ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ మళ్ళీ వద్దామండి. ఇక్కడ చూడండి, 300 ఇంటూ 90, ఫర్ ఎగ్జాంపుల్గా నేను 90 వేసిన. ఇది ఇక్కడ చూడవచ్చు, 50 ఇంటూ 105 అనమాట. అంటే నేను ఇక్కడ 350 కదా, అంటే 300 వేసి ప్లస్ 50 వేసిన, ఎందుకంటే 300 వరకు అయితే ఈ రేట్ ఉంటుంది. 300 ఫీట్లు దాటిన తర్వాత ఈ 50 ఇక్కడ వేసిన, అంటే 105 అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. టోటల్ ఈక్వల్ చేస్తే 5250, మొత్తంగా 33,750 రూపాయలు అయితే అయిందనమాట. ఇంకోటి బోర్ పాయింట్. మీరు ఫస్ట్ బోర్ పాయింట్ ఇప్పుడు టోటల్గా ఎంత ఖర్చు అయిందో చూద్దాము. ఫస్ట్ మీరు ఏం చేసుకుంటారు, బోర్ వేయించుకునేటప్పుడు బోర్ పాయింట్ చూపించుకుంటారు, దానికి 2000 అనుకోండి. ఒకవేళ జియోలాస్టిక్ వాడు వచ్చి చూసిన అనుకోండి, వాడు 5000 నుంచి 10,000 వరకు అయితే తీసుకుంటాడు. నేను బేసిక్గా చెప్తున్నా. బోర్ పాయింట్ మామూలు తోటి చూపించుకున్నారు అనుకోండి, కొబ్బరికాయ తోటి చూపించుకుంటే 2000. కేసింగ్ వేయించుకున్నారు అనుకోండి, ఆ కేసింగ్లో కూడా రకాలు ఉంటాయి, జంబో కేసింగ్ అని రకరకాలు అయితే ఉంటాయి. అది 12 ఇంచులకు, అంటే 12 ఇంచులు ఇంటూ 700 అనుకుంటే దానికి 8400 అవుతుంది. నార్మల్ కేసింగ్ తీసుకుంటే మనం జనరల్గా ఇళ్ళల్లో బోర్లకు అయితే నార్మల్ కేసింగ్ అయితే ఉంటుంది. ఆ కేసింగ్కు 7 ఇంచులు ఇంటూ 7 ఇంచులు అయితే ఉంటుంది. అయితే అందులో మీరు 8 కేజీలు అయితే తీసుకురనుకోండి, 40 ఫీట్లు ఇంటూ 350 రూపాయలు అనుకుంటే 1400 అయితే అవుతాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, టోటల్గా అంతా చేస్తే 22,000. ఇక్కడ చూడవచ్చు, మోటార్ సామాగ్రి అంతా కలుపుకొని అంతా టోటల్గా చేస్తే ఇంకా బోర్ పాయింట్ ప్లస్ కేసింగ్ అంతా కలిపితే 58,150. మోటార్ సామాగ్రి అంటే మోటార్ సామాను ఒక్కటే కలుపుకుంటే 94,000 అనుకోండి. 94,000, అదేవిధంగా 58,150 మొత్తం ప్లస్ చేస్తే 1,52,150 రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఇది కేవలం 350 ఫీట్ల బోరు గురించి మాత్రమే నేను చెప్పినాను. అంతే, సమాప్తం. మీ గురించి అయితే చెప్పిన అంతా మీ గురించి రాసుకుని వచ్చిన.